ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం అసలు మనుగడలోనే లేని పరిస్థితిలో తెలంగాణలో కనిపిస్తుంది. అంటే ముఖ్యంగా ప్రజల్లో ఉన్న విషయం ఏంటంటే, ఎప్పుడైతే టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చుకున్నారో కేసీఆర్, అప్పటి నుంచి ఆయన పతనం స్టార్ట్ అయిందంటూ చెప్పుకొచ్చారు. కానీ నిజంగా కూడా తెలంగాణతో పుట్టిన టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్గా మార్చిన తర్వాత మీ అభిప్రాయం ఏంటి, మీకు ఏమనిపించింది?
మేము ఆ రోజే చెప్పినాం, నీకు పురుడు పోసిందే, రాజకీయ జీవితం ఇచ్చిందే తెలంగాణ ఉద్యమం, తెలంగాణ వాదం. ఆ తెలంగాణ వాదము, తెలంగాణ ఉద్యమాన్ని నువ్వు వదులుకొని ఇలా సొంతంగా బతకగలుగుతాను అనుకుంటే చాలా పొరపాటు. అది సాధ్యమయ్యే విషయం కానే కాదు. చాలా ఖచ్చితంగా నువ్వు దాన్ని వదులుకోవలసిందే అని చెప్పి మేము మాట్లాడుతూనే ఉన్నాం. ఖచ్చితంగా ఒక మార్పు అయితే జరగాలి.
కానీ ఈ కుటుంబ పాలన అనేది ఏదైతే మాట్లాడుతున్నామో, కేసీఆర్ కుటుంబ పాలనలో ఇప్పుడు మనం చూసుకుంటే మొన్న కవిత గారు అరెస్ట్ అప్పుడు కూడా కేసీఆర్ ఏది చేయలేని పరిస్థితిలో ఉన్నారు. అంటే పార్టీ మనుగడ ఎక్కడా కనిపించట్లేదు కాబట్టి తెలంగాణలో ఈ పరిస్థితి వచ్చింది అనుకోవచ్చా?
పార్టీ కేసీఆర్కు సమస్య ఏమైందంటే ఒక్క కుటుంబము తమ ప్రయోజనాల కోసం అధికారాన్ని ఉపయోగించటం అనేది జరిగింది. అది పార్టీ కుప్పగూలటానికి ప్రధాన కారణం. ఇక రాజకీయాలు అంతకుముందు ఎట్లుండేనంటే ఉద్యమం నడుస్తుండే. ఆ ఉద్యమము కేసీఆర్ అనేటువంటి వ్యక్తిని కాపాడింది. ఆయనకు రాజకీయంగా ఎదగటానికి అది కావలసినటువంటి మద్దతును ఇచ్చింది. ఆయనకు సమాజంలో కావలసినటువంటి బలాన్ని సమకూర్చిపెట్టింది. ఆ వాదము, ఆ చైతన్యమే ఆయన్ని కాపాడితే ఆయన తర్వాత తెలంగాణ వాదం లేదు, ఏం లేదు, మాది ఫక్తు రాజకీయ పార్టీ అని మొట్టమొదట తెగదెంపులు చేసుకున్నాడు. కానీ అప్పటికింకా తెలంగాణ పేరుతోనే కొనసాగుతూ ఉండటం, మొత్తం మీద ఆయన స్వభావం అనేది సంపూర్ణంగా అర్థం కాలేదు. ఎప్పుడు ప్రజలకు అర్థమైందంటే తెలంగాణ పేరును కూడా తన పార్టీ పేరులోంచి తీసేసినప్పుడు అప్పుడు అందరికీ అర్థమైంది, అవును నిజమే, ఈయన తన కోసమే అధికారం తప్ప తెలంగాణ కోసం పనిచేస్తలేడు అనేది ప్రజలకు అర్థమైంది. బాధపడ్డోళ్ళు ఉన్నారు, ఏడ్చిన వాళ్ళు ఉన్నారు తెలంగాణ సమాజంలో. ఇదేమన్యాయం సార్, తెలంగాణ ఇచ్చిన పేరు కాదు సార్ అది, తల్లి పెట్టిన పేరు ఎవడన్నా చెరిపేసుకుంటాడా సార్, వీడు ఇంత దుర్మార్గుడైపోయింది ఏంది అని. అప్పుడు అర్థమైంది అందరికీ, తల్లి పెట్టిన పేరు చెరిపేసుకున్నాడు, ఉద్యమం ఇచ్చిన బలాన్ని వదులుకున్నాడు, ఉద్యమకారులతో సంబంధాలు తెగదెంపులు చేసుకున్నాడు.
తెంపుకున్నారు. కానీ ఎక్కడో రైతులకి మాత్రం కేసీఆర్ మీద మనసు లేదంటారా?
లేదండి, చాలా వరకు మనసు ఇరిగిపోయింది తెలంగాణ ప్రజలకి, ఆయన మీద మనసు ఇరిగిపోయింది.
పూర్తిగా పోయిందని నేను అనను, కానీ మెల్లమెల్లగా ఎప్పుడైతే పేరు కూడా వదులుకున్నాడో, ఏ కాదు మనోడు కాదు, మనం పెట్టిన వ్యక్తి కాదు, మనకు తెలిసిన కేసీఆర్ కాదు అనుకోవటం మొదలుపెట్టాడు. అట్లా దూరం అయిపోయిండు, ప్రజలకు దూరం అయిపోయిండు, సంబంధాలు తెగిపోయినాయి. ఆయనను ప్రజలతో గట్టిగా బంధించి ఉంచినటువంటి కార్యకర్తలను వదులుకున్నాడు ఆయన. ఇక మిగిలిందంతా ఏంటంటే కార్యకర్తలందరినీ కూడా ఆయన ఈ మనకు ఈవెంట్స్ మేనేజర్స్ బాగా మార్చి పారేసి, అంటే నేను పైసలు ఇస్తా, నేను చెప్పిన పని నువ్వు చేసి రావాలి, నువ్వు చెప్పినట్టుగా ప్రభుత్వ శాఖల్లో అడుగుతారు కదా, సాయంత్రం కల్లా వాట్సాప్లో మెసేజ్ పెట్టాలి, నువ్వు ఆడు ఉన్నావని నేను పెట్టిన యాప్లో నువ్వు ఆడ హాజరైనవనేది నాకు ఇన్ఫర్మేషన్ కావాలి అని సమాచారం పంపి అందించాలి నాకు అంటారు కదా. ఈయన కూడా అట్లనే కార్యకర్తల్ని మార్చేసిండు. ఎప్పుడైతే కార్యకర్తలతోని సంబంధం అంతా కాంట్రాక్ట్ ఒప్పందంగా మారిపోయిందో అప్పుడు కింద నెట్వర్క్ చెదిరిపోయింది. ఇక లేరు కార్యకర్తలు అనే వాళ్ళు లేరు. పార్టీ అనేది ఒక కుటుంబం కానే కాదు, ఇది ఒక కుటుంబము తన ఇష్టానుసారంగా ఒక అధికారాన్ని ఉపయోగించుకోవటానికి పార్టీ ఒక అవసరం మాత్రమే. ఎన్నికలప్పుడు పనిచేసేటువంటి కార్యకర్త ఒక ఏజెంట్ మాత్రమే. పార్టీ కోసం పనిచేసేటువంటి ఒక మనకు ఆ కూలీ ఉంటారు కదా, అడ్డ మీద కూలీ, అట్లాంటి స్వభావానికి ఆయనను పార్టీ కార్యకర్తను దించి పారేసింది. నాతో 2019లో వరంగల్లో ఒక పెళ్లిలో పోతే కలిసిండ్రు, ఎన్నికలైన 2 నెలలే. అప్పుడే అన్నారు వాళ్ళు, ఏం చేద్దాం సార్ మా భవిష్యత్ ఏంది అని. నీకేమైంది అని అడిగిన, అంటే ఏమున్నా సార్ మా బతుకు, మమ్మల్ని అడిగేదేవాడు, మమ్మల్ని పట్టించుకునేదేవాడు అంటే అప్పటికే ఆ కార్యకర్తల్లో ఆ ఆలోచన వచ్చింది, ఆ దృష్టికోణం వచ్చింది, అది జరిగింది.
కానీ ఇప్పుడు రేవంత్ సర్కార్, తెలంగాణలో రేవంత్ సర్కార్ది రేవంత్ ఒక్కరి మాట మీదే నడిచే పరిస్థితి కాదేమో అనేది ప్రజల ఫీలింగ్. ఎందుకంటే అటు వెనక నడిపించడానికి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఈ నేతృత్వంలోనే రేవంత్ సర్కార్ ముందుంటుంది. కానీ స్వయంగా అంటే స్వంత నిర్ణయాలు తీసుకునే పరిస్థితి లేదేమో అని అనిపిస్తుంది.
పార్టీలో ఉండి పార్టీ కట్టుబడి పనిచేయటమే మంచిది కదండి. పార్టీలో ఉంటే కానీ పార్టీ
కానీ తెలంగాణ పరిస్థితులు పూర్తిగా రేవంత్ గారి మీద ఉన్న నమ్మకంతోనే ఇక్కడ ఓట్లేసిన పరిస్థితి. ఓట్ బ్యాంక్ అనేది కేవలం రేవంత్ తెలంగాణ వైజ్గా చూసుకునే వేసిన పరిస్థితి. కానీ ఈయన ప్రతి మాట అక్కడ హైకమాండ్ నుంచే వచ్చి నడిచే పరిస్థితి అనేది జనాల్లో ఫీలింగ్.
అది అవన్నింటినీ సమన్వయం చేసుకోవాల్సిన బాధ్యత రేవంత్ గారు తప్పకుండా సమన్వయం చేసుకుంటాడని నేను అనుకుంటున్నా. ఢిల్లీ వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఇక్కడ పరిస్థితిని విడమర్చి చెప్పి వాళ్ళను నచ్చజెప్పి తనకు విధానాల రూపకల్పనలో ఒక పాత్ర పోషిస్తాలే, అది ఆయన బాధ్యత, ఆయన చేస్తాడని నేను అనుకుంటున్నా. నాకు ఆ నమ్మకం అయితే ఉంది.
కేసీఆర్ని కలిసిన నేపథ్యాలు ఎన్నో ఉన్నాయి మీకు. కానీ ఇప్పుడు కేసీఆర్తో మీరు వివరణ ఇచ్చినట్టు రేవంత్ గారితో కూడా వివరణ ఇచ్చే పరిస్థితి ఉందా?
కేసీఆర్ గారితో చెప్పినాము. రేవంత్ గారితో కూడా అవసరమైనప్పుడు చెప్పవలసిన విషయాలన్నీ చెప్తూనే ఉన్నాం. ఒక్కొక్కరితో సంభాషణ ఒక్కో రకంగా నడుస్తుంటుంది, ఒక్కొక్క రకమైనటువంటి పద్ధతిలో ఉపయోగిస్తూ ఉంటాం. ఏదున్నా కానీ విషయాలు చెప్తూనే ఉంటాం కదా. మాకు తోచినవి, అవసరం అనిపించినవి, అది ఆయన సొంత అవసరం పరి కోసం కాదు, నా సొంతం కోసం కాదు, తెలంగాణ కోసము, వారి పార్టీ మనుగడ కోసం కానీ, తెలంగాణలో ఇవాళ సాధించినటువంటి ప్రజాస్వామిక ఒక విజయాన్ని కాపాడుకోవటం కోసం కానీ అవసరం కదా. ఆ మేరకు మేము చెప్తాం కదా, ఏదన్నా అవసరం వచ్చినప్పుడు మా పద్ధతుల్లో మేము చెప్తుంటాం. వారు ఎట్లా స్వీకరిస్తారనేది పరిస్థితిని బట్టి మేము చెప్పిన విషయాలు ఏ మేరకు ఉపయోగం అనేది బేరీజ్ వేసుకొని తప్పకుండా అవసరమైనప్పుడు స్వీకరిస్తాడనేదే నాకున్న అభిప్రాయం.